నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. సంతానం లేని వాళ్ళు ఎంతో మంది సంతానం కోసం ఐవీఎఫ్ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్ను అప్రోచ్ అవుతున్నారు. ఈ మధ్య కాలంలో వాళ్ళ సంఖ్య కూడా చాలా పెరిగింది. అలాగే పుట్టగొడుగుల్లా ఒక్కో ఐవీఎఫ్ సెంటర్ కూడా పుట్టుకొస్తూ ఉన్నాయి. సో మనం చూసుకుంటే చాలా మంది కూడా సంతానానికి నోచుకొని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు సరోగసి, ఐవీఎఫ్, ఐయుఐ ఈ పద్ధతులను అనుసరిస్తూ కూడా పిల్లలను కనే ఆలోచనలో ఉన్నారు. సో దీన్ని క్యాష్ చేసుకొని కొన్ని ఐవీఎఫ్ సెంటర్స్ అలాగే టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్ ఎవరైతే సంతానం లేక వాళ్ళను అప్రోచ్ అయ్యి చాలా దీనమైన స్థితిలో ఉంటే వాళ్ళను మోసం చేసి అడ్డదారులా కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. సో రీసెంట్గా Srushti I V F and test tube baby సెంటర్ను కనుక మనం చూసుకున్నట్టయితే ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. సో ఒక ఇద్దరు ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళ ఒక బాబు, అంటే వాళ్ళు సరోగసి ద్వారానో లేదో ఐవీఎఫ్ ద్వారానో వాళ్ళు బాబునైతే బాబుకు జన్మనిచ్చారు. అయితే తీరా అతను కొంత ఆరోగ్యానికి గురయ్యాడు ఆ బాబు. వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళగా అతనికి క్యాన్సర్ అనేసి నిర్ధారణ అయింది. చిన్న బాబు అంటే నెలల బాబు. సో అంత చిన్న బాబుకి అసలు క్యాన్సర్ ఎట్లా వస్తుంది, వంశంలోనైతే ఎవరికి క్యాన్సర్ లేదు అనేసి వాళ్ళు డిఎన్ఏ పరీక్ష చేయించారు. డిఎన్ఏ పరీక్ష చేయిస్తే అది సొంతంగా వాళ్ళ బాబు కాడు అతను అనేసి ఆ విషయం వాళ్లకు తెలిసింది. తెలిసిన వెంటనే పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. మేము ఇట్లా ఒక ఐవీఎఫ్ సెంటర్ను అప్రోచ్ అయ్యాము, సృష్టి ఐవీఎఫ్ సెంటర్. సో మాకు ఇట్లా మా మా వీర్యం తీసుకొని, మా అండం తీసుకొని మా బాబును మాకు ఇవ్వలేదంటే మాకు ఐవీఎఫ్ చేయలేదు, ఎవరో ఎవరో తెలియనటువంటి వ్యక్తి వీర్యమో ఇది ఏంటో అనేసి ఇందులో జరిగినటువంటి పెద్ద స్కామ్ను పోలీసులకు వివరించారు. దాంతో సృష్టి ఐవీఎఫ్ సెంటర్ పైన ఫోకస్ పెట్టినటువంటి పోలీసులు ఎంక్వైరీని స్టార్ట్ చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసి స్టార్ట్ చేస్తే వాళ్లకు విస్తుపోయే అంశాలు అనేవి ఇందులో వెలుగులోకి వచ్చాయి. ఇందులో ఏంటంటే ముఖ్యంగా బిచ్చగాళ్ళు మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర, ఇంకా పెద్ద పెద్ద హాస్పిటళ్ళు గాంధీ, ఉస్మానియా దగ్గర చాలామంది బిచ్చం ఎత్తుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ యొక్క వీర్యాలు, అలాగే రోజువారీ కూలీలు చేసుకొని పోతారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మీరు కొంత మాకు సహకరించాల్సి ఉంటుంది, మీ వీర్యాన్ని ఇవ్వాల్సి ఉంటుంది అనేసి కొంతమందికి అది అర్థం కాక ఏంటని ప్రశ్నిస్తున్నప్పుడు వాళ్ళకు ఫోన్ వీడియోలు చూపించి మరి వాళ్ళ నుండి వీర్యాన్ని సేకరించి వాళ్ళు సరోగసి టెక్నిక్ని ఉపయోగించి ఎవరి అంటే సొంత తల్లిదండ్రులకు సొంత పిల్లల్ని ఇవ్వలేకపోయింది ఆ సృష్టి ఐవీఎఫ్ సెంటర్. అంటే నాలుగు వేలకు, మూడు వేలకు, రెండు వేలకు అండానికైతే, అంటే ఒక మహిళ తన అండాన్ని ఇవ్వాలి అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు వేలకు అండాన్ని కొనుగోలు చేసింది ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్. అలాగే వీర్యాన్ని రెండు వందల నుంచి నాలుగు వేల రూపాయల వరకు వీర్యాన్ని కొనుగోలు చేసిర్రు ఒక్కొక్కరి దగ్గర. సో ఇట్లా ఎవరిదో అండం తెలీదు, ఎవరిదో వీర్యం తెలీదు. వాళ్ళు రోడ్డు పక్కలుండే బిచ్చగాళ్ళు, అలాగే కూలీలు, ఎవరో అండాన్ని వీర్యాన్ని కలిపేసి వీళ్ళు ఒక సరోగసి ఇంకో ఎవరినో పట్టుకొని సరోగసి చేసి ఆ బిడ్డని చేతిలో పెట్టడం. సో ఇట్లా మొత్తానికి కొన్ని లక్షల రూపాయలు సరోగసి ద్వారా నలభై లక్షలు, ముప్పై లక్షలు ఇట్లా క్యాష్ చేసుకున్నది ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్. సో దీనిపైన చాలా వరకు చూసుకున్నట్టయితే మరీ ఘోరంగా ఈ బిచ్చగాళ్ళను పట్టుకొచ్చి మరీ అండాన్ని వీర్యాన్ని సేకరించడం ఏంటంటే కూడా మొత్తం షాకింగ్ అంశం అయితే వెలుగు చూసింది. సో ఇందులో ఇంత మోసం ఉందంటూ కూడా ఆ ప్రస్తుతం అయితే పోలీసులు ఇవన్నీ నిజాలను వెలికితీస్తున్నటువంటి పరిస్థితి. సో ఆ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లు ఎక్కడెక్కడ ఉన్నాయంటే కూడా హైదరాబాద్లో కూకట్పల్లిలో ఉంది బ్రాంచ్, అలాగే మనం చూసుకున్నట్టయితే కూడా ఏపీలో కూడా ఉంది, వైజాగ్లో, అలాగే విజయవాడలో, తర్వాత కోల్కతాలో కూడా ఉందంట. సో ఇట్లా అంటే కొన్ని కొన్ని స్టేట్స్లో ఉన్నాయి ఈ ఐవీఎఫ్ సెంటర్స్. ఈ రాష్ట్రంలోనే కాకుండా వేరే రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ కూలీల వీర్యాలు సేకరించడం, ఇక్కడి నుంచి వీర్యాన్ని తీసుకొని అక్కడికి సప్లై చేయడం వీళ్ళ ఐవీఎఫ్ సెంటర్స్కి, ఇట్లా విపరీతమైన దారుణమైన దందాలు చేసినటువంటి సృష్టి test tube baby centre owner ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఇప్పుడు ఆ డాక్టర్స్ అందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళపైన స్ట్రిక్ట్ కఠినమైనటువంటి శిక్షను అమలుపరచడానికి ఇప్పుడు కోర్టులు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే ఇంతటి మోసాన్ని ఎప్పుడూ చూడలేదు గనక. సో ఇట్లాంటివి ఇంకా భవిష్యత్తులో జరగకుండా ఉండాలనేసి కూడా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి మొత్తం విచారణ అయితే చేపడతా ఉన్నారు. సో మరి ఇందులో ఇంకా ఎంతమంది ఉన్నారు ఏంటనేది బయటకు రావాల్సింది. కొంతమంది ఫోన్లు లేపడం లేదు, స్విచ్ ఆఫ్లో పెట్టుకున్నారనేసి మొత్తం రెండు వందల మంది వరకు వీళ్ళు నుండి ఐవీఎఫ్ అండ్ సరోగసీ ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారంట. సో వాళ్ళ వివరాలు ఒక్కొక్కరికి ఫోన్ చేసి మరి పోలీసులు అడుగుతా ఉన్నారు, ఏంటి ఈ మీరు ఎట్లా అప్రోచ్ అయ్యారు ఏంటి అనే విషయాన్ని పోలీసులు మొత్తం ఆరాధిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇంకా ఈ ఈ యొక్క కేసులో ఎలాంటి మలుపులు తిరుగుతాయో మనం వేచి చూడాలి. ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి latest updates. Please do subscribe Priyanka's media.